ఆచార్య చాణక్యుడు తన చాణక్యనీతిలో డబ్బు గురించి ఎన్నో విషయాలు చెప్పాడు. డబ్బును ఎలా ఖర్చు చేయాలో వివరించాడు. ఆచార్య చాణక్యుడు దౌత్యవేత్త, ఆర్థికవేత్త, రాజనీతిజ్ఞుడు. తన విధానాల ద్వారా ప్రజల జీవితాలను మార్చేందుకు ప్రయత్నించాడు. సామాజిక, వ్యాపార, ఆర్థిక విధానాలను ఎలా సరిగ్గా ఉపయోగించుకోవాలో చెప్పాడు. సంతోషకరమైన, సంపన్నమైన జీవితాన్ని గడపడానికి వీలు కల్పించే అనేక విధానాలు చాణక్యనీతిలో పేర్కొన్నాడు. మంచి జీవితానికి డబ్బు ఉండడం చాలా ముఖ్యమని చాణక్యుడు చెప్పాడు. కొన్ని విషయాలను అనుసరించడం ద్వారా ఒక వ్యక్తి డబ్బును ఆదా చేయవచ్చు. దాని సరైన ఉపయోగం గురించి సమాచారాన్ని పొందవచ్చు. డబ్బుపై చాణక్యుడు ఏం చెప్పాడో ఇప్పుడు తెలుసుకుందాం. నీళ్లలా ఖర్చు చేయకూడదు. లక్ష్మి సంపదలకు దేవత. ఆచార్య చాణక్యుడి ప్రకారం డబ్బును నీళ్లలా ఖర్చు చేసేవారిని, చెడు సమయాల్లో డబ్బును పొదుపు చేయని వారిని మూర్ఖులు అంటారు. అలాంటి వారు ఎప్పుడూ ఆర్థిక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. నిరంతరం విలాసాల కోసం డబ్బు ఖర్చు చేయడం వల్ల డబ్బు సమస్యలు వస్తాయి. కష్ట సమయాల్లో డబ్బు ఆదా చేసే వ్యక్తిని తెలివైనవాడు అంటారు. చెడు పనుల ద్వారా సంపాదన. చాణక్యుడి ప్రకారం డబ్బును వనరుగా ఉపయోగించాలి. చెడు పనుల ద్వారా సంపాదించిన డబ్బు పనికిరాదని కూడా చాణక్యుడు చెప్పాడు. అలాంటి డబ్బు మీ చేతుల్లోంచి ఎప్పుడు జారిపోతుందో మీకు తెలియదు. మంచి ప్రదేశంలో జీవించాలి. చాణక్యుడి విధానం ప్రకారం మీరు ఉపాధి, జీవనోపాధికి చాలా అవకాశాలు ఉన్న స్థలాన్ని ఎంచుకోవాలి. అలాంటి చోట ఉండడం వల్ల మీరు ఎప్పుడూ ఖాళీగా ఉండలేరు. మీ ప్రయత్నాల ద్వారా ధనవంతులు కాగలరు. లక్ష్యాలు పెట్టుకోవాలి. జీవితంలో విజయం సాధించాలన్నా, సంపద సాధించాలన్నా లక్ష్యాలు పెట్టుకోవాలని చాణక్యుడు చెప్పాడు. జీవితంలో లక్ష్యాలు, కోరికలు లేని వ్యక్తి ఎప్పుడూ సంపదను సాధించలేడు. వారి విజయం చాలా దూరంలో ఉంటుంది. మీరు డబ్బు సంపాదించాలనుకుంటే మీ ప్రణాళికల గురించి ఇతరులకు చెప్పకండి. డబ్బు మొత్తం దాచిపెట్టకూడదు. జీవితంలో సంక్షోభానికి డబ్బు ఆదా చేయడం అవసరమని, అయితే డబ్బు మొత్తాన్ని ఆదా చేయడం అవివేకమని చాణక్యుడు చెప్పాడు. డబ్బు ఆదా చేయడానికి ఉత్తమ మార్గం సరైన ప్రదేశాలలో వీలైనంత ఎక్కువ పెట్టుబడి పెట్టడం. పాత్రలో నిల్వ ఉంచిన నీరు కొంతకాలం తర్వాత చెడిపోయినట్లే ఉపయోగించకుండా మిగిలిపోయిన డబ్బు కూడా వృధా అవుతుందని చాణక్యుడు చెప్పాడు. డబ్బు ఖర్చు చేయండి. ఆచార్య చాణక్యుడి ప్రకారం ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ ధనవంతులు కావాలని కోరుకుంటారు. డబ్బుకు ఎప్పటికీ కొరత రాకూడదు. ఒక వ్యక్తి డబ్బు సంపాదించడానికి చాలా కష్టపడతాడు. కానీ దానిని తన కోసం ఖర్చు చేసినప్పుడు, పెట్టుబడి పెట్టినప్పుడు లేదా దాతృత్వం చేసినప్పుడు అతను కష్టపడి సంపాదించిన డబ్బు వృధా అవుతుందా అని అతను ఆశ్చర్యపోతాడు. డబ్బును ఎవరూ ఆపలేరని ఆచార్య చాణక్యుడు అన్నాడు. మీరు మీ సౌలభ్యం కోసం డబ్బు ఖర్చు చేయకపోతే అది మీ చేతుల్లో నుండి జారిపోతుంది.
అవసరానికి మించి ఖర్చు చేయొద్దు. డబ్బు ఎప్పుడూ ఆగకూడదు. ఎలాగోలా ఖర్చు పెట్టాలి. చెరువులో నీరు నిండితే కొంత సమయం గడిచిన తర్వాత పాచి, మురికి నిండిపోయి నిరుపయోగంగా మారుతుంది. నీరు ఎల్లప్పుడూ ప్రవహించాలి. చెరువులో నీరు నిరంతరం ప్రవహిస్తే అందులో మురికి ఉండదు. అదేవిధంగా డబ్బును ఎప్పుడూ నిలిపివేయవద్దు. ఎందుకంటే మీరు సంపాదించేది మీరు ఖర్చు చేయడానికే అని చాణక్యుడు చెప్పాడు. అయితే అవసరానికి మించి మాత్రం ఖర్చు చేయకూడదని చాణక్యుడు తెలియజేశాడు. Thank you for watching.